అందరికీ నమస్తే. Welcome to ideas Bazaar. మన ఆడవాళ్ళకి తులసి పూజ చేసే సమయంలో కొన్ని సందేహాలైతే వస్తూ ఉంటాయి కదా. వాటిల్లో నాకు తెలిసినవి, మా పెద్దలు చెప్పినవి కొన్ని విషయాలనైతే ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విశేషాలతో కూడిన వీడియోలు మీరు పొందాలి అనుకుంటే ప్రతిరోజు ఒక వీడియో అయితే మన ఛానల్ నుంచి వస్తుందండి. ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తులసి కోటను లేదా చెట్టును నిత్యము మనము భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాం కదా. నీళ్లు పోస్తూ ఉంటాము, ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉంటాము, నమస్కారాలను సమర్పిస్తూ ఉంటాము. ఇలాంటి పనులన్నీ కూడా ఎందుకు చేస్తాము అంటే మన ఇంట్లోని అశుభాలన్నీ తొలగిపోయి శుభాలు కలగాలనే ఉద్దేశంతో చేస్తాము. సర్వపాప ప్రక్షాళన కూడా జరుగుతుంది అని చెప్పి చేస్తాము. మనోభీష్టాలు కూడా నెరవేరుతాయి. తులసి వనమున్న ఇల్లు పుణ్యతీర్థాలతో సమానం అని చెప్పి పురాణాల్లో కూడా చెప్తారు. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదమైనది. ఉదయము సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయటము చాలా శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు కూడా మన దరికి చేరవు అని చెప్పి చెప్తారు. ఒక చెంబుతో నీళ్లు, పసుపు, కుంకుమ తీసుకొని తులసి చెట్టు దగ్గరికి పోయి నించొని ఇలాగా ప్రార్థించి పూజలు చేయాలి. నమస్తే కళ్యాణి, నమో విష్ణుప్రియే శుభే, నమో మోక్షప్రదే దేవి, నమస్తే మంగళప్రదే, బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావని, పుష్పసారా నందిని చ తులసి కృష్ణ జీవని అంటూ నమస్కారం చేసి ఏతన్నామాష్టకం చైవ స్తోత్రం నామార్థ సంయుతం యః పఠేత్ చ సంపూజ్య సోష్యమేధ ఫలం లభేత్ అని తులసిని ప్రార్థించి అచ్యుతానంద గోవింద అనే మంత్రాన్ని పఠిస్తూ తర్వాత తర్వాత నీళ్లను పోస్తూ యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వపావకః యదగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వాం నమామ్యహం అని చెంబులోని నీళ్లను తులసి చెట్టు మొదట్లో పోసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత తులసి శ్రీసఖి శుభే పాపహారిణి పుణ్యదే నమస్తే నారదనుతే నారాయణ మనఃప్రియే అని తులసి కోట లేదా ఈ తులసి చుట్టూ ప్రదక్షిణం చేయాలి. ప్రదక్షిణం చేసేటప్పుడు ఈ మంత్రాలన్నింటినీ చదువుకోవాలి. ఇలా చేయడం వల్ల కర్మదోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. ఒకవేళ మీ కనుక ఈ శ్లోకాలు కావాలి అంటే డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, తప్పకుండా చూసి మీరు కూడా ఇదే విధంగా పూజ చేసుకోండి. పూజ కోసం తులసి పత్రాలను ఎలా కోయాలి అనేది ఇప్పుడైతే కొద్దిగా తెలుసుకుందాం. పూజ కోసం తులసి పత్రాలు సనాతన ధర్మం ప్రకారం ఒక పద్ధతి తెలియజేసింది. ఏ చేతులైతే తులసిని పూజ కోసం దళాలను తెంపి చేస్తాయో ఆ చేతులు చాలా ధన్యములు అని స్కాంద పురాణంలో ఇలా చెప్పింది. తులసీం ఏ విచిన్యంతి ధన్యాస్తే కరపల్లవాహ అని. తులసి చెట్టు నుండి దళాలను మంగళవారము, శుక్రవారము, ఆదివారాలలో లేదా ద్వాదశి, అమావాస్య, పౌర్ణమి తిథులలో, సంక్రాంతి, జనన మరణ శౌచములలో, తులసి దళాలను తెంపకూడదు. కాబట్టి ఈ నిషిద్ధమైన రోజులలో, తిథులలో తులసి చెట్టును క్రింది స్వయంగా రాలిపడిన ఆకులతో లేదా దళాలతో పూజ చేయాలి. ఒకవేళ అలాగనక రాలకపోతే ముందు రోజే తులసి దళాలను తెంపి దాచుకొని మరుసటి రోజు కూడా దీనిలను ఉపయోగించుకోవచ్చు. అయితే సాలగ్రామాలు ఇంట్లో ఉన్న వాళ్లకు మాత్రము ఈ నిషేధం ఏమీ లేదు, ప్రతిరోజు కూడా తెంచుకోవచ్చు. ఎందుకంటే సాలగ్రామము విష్ణు స్వరూపము. శ్రీ మహావిష్ణువు మందిరంలో వచ్చి ఉన్నప్పుడు ఏ దోషాలు కూడా మనకు ఉండవు. కాబట్టి సాలగ్రామాలు ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతిరోజు కూడా తులసిని దళాలను తీసుకొని పూజ అయితే చేయొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.